P S family vlog first time మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఈ రోజు అయితే మేము మా ఇంటికి వెళ్తున్నాము. ఆ నుంచి దేవుడి కాడికి వెళ్తామండి. ఆ విజువల్స్ మీ వీడియోలో చూపిస్తామండి.
శివరాత్రి సందర్భంగా మేము శివరాత్రికి జాతరకు వచ్చాము. తీర్థాల వచ్చేసి అక్కడ స్నానాలు చేసేసాము. చేసేసి గుడికి కనపడేదే గుడి అండి. ఈ గుడి దర్శనానికి బయలుదేరాము అందరం కలిసి. సో ఇంకా చూడండి షాపింగ్లు అన్నీ. శ్రీ సంగమేశ్వర దేవాలయం, శివాలయం అన్నమాట. కానీ ఇక్కడ ఫస్ట్ ఈ సంవత్సరం శివరాత్రికి బాగా జాతర జరిగింది. ఈసారి మాత్రం ఫుల్ జనాలు వచ్చారు. అసలు ఈ సందు లేదు జనాలు మాత్రం. అలాగే యాత్ర చూడటానికి జిల్లా కలెక్టర్ గారు కూడా వచ్చారండి.
నేను పెట్టుకొని సరేనా? నీ పీట నీ పీట ఇంకో నాకేమద్దు.
చూడండి కలెక్టర్ గారు. సో దర్శనం కూడా చేసుకుంటానికి వెళ్ళారు, దర్శనం చేసుకున్నారు. కానీ మేము కూడా దర్శనానికని క్యూలోకి వెళ్ళాము. క్యూ లైన్లో నిలబడ్డాము. ఇక సీనన్న వాళ్ళ పిల్లగాళ్ళు, అలాగే రాంబాబు అన్న వాళ్ళ పిల్లగాళ్ళు, నాన్న, నేను అందరం కలిసి క్యూ లైన్లో నిలబడ్డాం. సో క్యూ లైన్లో నిలబడ్డాం. టూ అవర్స్ పట్టింది మాకు దర్శనానికి. జనాలు ఫుల్గా ఉన్నారు. ఎండ మాత్రం మామూలుగా లేదు, ఎండ ఫుల్ ఎండ కొడుతుంది. గుడి శ్రీ సంగమేశ్వర స్వామి. నేను ఇక క్యూ లైన్లో నిలబడి తీస్తున్నా
పెట్టులే, నేను ఇది పెడతా,
చూడండి. ఇక రెండు వందల రూపాయల దర్శనం టికెట్లోకి వెళ్ళాము మేము.
నేను ఇది పెడతా.
అలాగే ఇక మన విఐపి దర్శనానికి వచ్చేవాళ్ళు దర్శనం చేసుకుని వెళ్తున్నారండి.
మూత పెట్టు.
విఐపి దర్శనం వేరే ఉంది, క్యూ లైన్ రెండు వందల రూపాయల టికెట్ లైన్ వేరే ఉంది, మామూలు లైన్ వేరే ఉంది, ఉచిత దర్శన లైన్. సో ఇక నంది వాహనం, నందీశ్వరుడు, ఎదురుగా శివాలయం అన్నమాట.
అది ఇంకో ఈ రెండు.
శివుడు, శివుడికి అభిషేకం చేస్తున్నారంట నందీశ్వరుడు.
తేజ పట్టుకో.
అందరం ఇక్కడ కలిసి పసుపు కుంకుమలు అందరూ వేసి దండం పెట్టుకున్నాము.
తేజ.
అందరం పిల్లగాళ్ళు ఇక్కడికి అభిషేకం చేస్తున్నారు. శివలింగానికి శివలింగానికి అభిషేకం చేస్తున్నా. ఆ నీళ్ళు అభిషేకం చేస్తున్న తర్వాత ఆ నీళ్ళు నెత్తిన చల్లుకుంటారు చాలామంది. పాలతో కానీ నీళ్ళతో కానీ అభిషేకం చేస్తూ ఉంటారు. జలాభిషేకం చూడండి,
నువ్వే దిగాలి.
ఇక్కడ రాంబాబు అన్న కూడా శివలింగానికి అభిషేకం చేస్తున్నారు. వాటి నేలతో జలాభిషేకం. ఇది గుడి అండి లోన. ఇది బయటకు వచ్చే ఎంట్రన్స్.
నువ్వే పడేసిన.
ఈ లైన్ క్యూ లైన్ అన్నమాట.
పెట్టద్దా వద్దా?
ఇది లోన గుడి. క్యూ లైన్ అసలు ఫుల్ ఎండ ఉబ్బ చెమటలు గారిపోతున్నాయి లైన్లో నిలబడితే. ఇంకా ఇక్కడ నాగమ్మ నాగమ్మ గుడి అన్నమాట. నాగమ్మ. సో చూసారు కదా, నేను ఇక్కడ వచ్చి నిలబడి ఈ వీడియో తీస్తున్నాను. జనాలు మాత్రం ఫుల్గా ఉన్నారు చూడండి.
నువ్వేది నువ్వేది నువ్వే బాగుంటే నువ్వే.
ఇక్కడికి వచ్చి లడ్డు ప్రసాదం తీసుకున్నాం మేము. లడ్డు ప్రసాద్ కౌంటర్ నాన్న రాంబాబు అన్న సీన్ అన్న వీళ్ళందరూ తీసుకున్నారు. ఇంకా బయటకు వచ్చేసి ఇక చెట్టు కింద ఇక పులిహారం కూడా తీసుకున్నాము. ఆ పులిహారం తింటున్నాం పిల్లగాళ్ళు మేమందరం కలిసి. బండ్ల మీద వెళ్ళాం సరదాగా. బండ్ల మీద వెళ్ళేసి షాపింగ్ అనమాట. పిల్లగాళ్ళకి బొమ్మలు, అలాగే మిఠాయి గినక అన్నీ కొనుక్కున్నాము. ఇది బయట బందోబస్తుతో మంచిగా ఏర్పాటు చేశారు ఆడ మొత్తానికి గుడి చుట్టూ. బొమ్మల కొలువు, బొమ్మలు, గాజులు, బొమ్మలు, కలర్ కలర్ఫుల్ బొమ్మలు. ఇక్కడికి వచ్చేస్తే పిల్లగాళ్ళు అవి కావాలి ఇవి కావాలని ఒకటే ఏడుపు అనమాట. కొనిస్తావా లేదని చేస్తున్నారు, గోల గోల చేశారు. వాళ్ళకైతే ఎటు చూసినా జనాలే దగ్గర దగ్గర. ఆ బుర్ర సౌండ్ అయితే చిన్న లేదు పెద్ద లేదు, అందరు పట్టుకుని ఆ బుర్రలు వస్తూనే ఉన్నారు. ఈసారి ఫుల్గా వచ్చారు జనాలు మాత్రం. ఎప్పుడు ఇంతగానో రాలే, ఈసారి మాత్రం బాగా జనాలు వచ్చారు మన తీర్థాలకి. బొమ్మలు చూడండి. ఇంక ఇక్కడికి వచ్చేసినాము రంగుల రత్నం, జాయింట్ వీళ్ళు, రంగుల రత్నం. ఇంకా పిల్లకాయలు ఆడుకున్నాయి ఎయిర్ బబుల్స్ లెక్క.
ఇది మెయిన్ అన్నమాట. లోన పోవటానికి గుడి కాడికి పోయే మెయిన్ ఎంట్రన్స్. ఇది మెయిన్ రోడ్డు, తీర్థాల రోడ్డు. ఈ నుంచి మేము బయటికి వెళ్తానికి గంట పట్టింది ఊళ్ళోకి వెళ్తానికి. లై
ఇటు సైడ్
దానికైతే ఇక బయలుదేరి ఇక బండి మీద వచ్చేసిన.
గట్టి పట్టుకో,
వెళ్ళేటప్పుడు బ్రిడ్జి మీద అనమాట, తీర్థాల బ్రిడ్జి, కామంచికల్లు బ్రిడ్జి. ఇది తీర్థాలకి కామంచికల్లు మధ్యలో బ్రిడ్జి అనమాట.
స్ట్రైట్ గా
మీకు జనాలను చూడండి చూపిస్తాను. అసలుకి కిలోమీటర్ దగ్గర దగ్గర కిలోమీటర్కి ఎక్కువనే ఉంటారు అనమాట.
పై కొంచెం పైకి లేపు,
చూడండి బ్రిడ్జి కింద నుంచి మేము అందరం బండ్ల మీద బయలుదేరి
స్ట్రైట్ వా అన్న అన్నావు.
చూడండి ఓ కన్ను మేరకు అంతవరకు ఉన్నారు జనాలు ఈసారి ఫుల్.
ఫుల్ జనాలు.
బ్రిడ్జికి అటు సైడు ఇటు సైడు తీర్థాల బ్రిడ్జికి అటు సైడు ఇటు సైడు ఊళ్ళో ఊరు బయట దాకా ఉన్నారు, తీర్థాల ఊరు బయట దాకా.
సరే సరే సరే. ఏది
చూడండి
ఇదేది అది అక్కడ.
ఎటు చూసినా జనాలే ఈసారి ఫుల్. పిల్లలతో సరదాగా.
ఐస్ క్రీమ్ చేయర్రా పిల్లలు, చూడండి అందరూ.
మొత్తానికైతే జర్నీ అయిపోయింది. సో ఇక పిల్లగాళ్ళందరం కలిసి ఐస్ క్రీమ్ తిన్నాము. సో ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తానికైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇక మొక్కజొన్న చేనుకు వచ్చామండి. మొక్కజొన్న చేనుకు వచ్చి ఇక మొక్కజొన్న కం కంకులు కొనుక్కొని వెళ్దామని వచ్చేసాము. సో మా ఊర్లో ఉన్న మొక్కజొన్న తోట ఫ్రెష్ కంకులు అనమాట. మేము వీటిని కొనుక్కెళ్ళి తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి ఏం చేస్తామో చూపిస్తాను మీకు.
మొక్కజొన్న చెట్టు.
చూడండి, నేనను మా రమేష్ ఇద్దరం కలిసి వచ్చాము. కేజీ ఇరవై రూపాయలే ఇక్కడ తోటలు అవి. సో నేను మా వాడు వచ్చిన మా రమేష్ ఇద్దరం కలిసి వచ్చామన్నమాట. చూడండి కంకులు.
తీసుకో
జోకిచ్చిండు మా రమేష్, జోకిచ్చేసిండు.
తీసుకో.
తనకు రెండు కేజీలు, నాకు రెండు కేజీలు.
ఇప్పుడు వేసిందంట.
ఇప్పుడు వేసిన కొద్దిసేపు అయింది, కొద్దిసేపు అయింది.
ఇప్పుడే వేసింది అంటాడుగా.
మా గుండు బాస్
అదే నా ఎర్రగా ఉన్న ఏంది పీస్ ఈతపా
కంకులు తీసుకొని ఇక బయలుదేరుతున్నాం బండి మీద. కవర్ దేరంటే కవర్ తెలియదు, ఇంకా బండి కవర్లో పెట్టుకున్నాం.
పారా, నాకు లేట్ అవుతుంది.
మొత్తాన్ని ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక అమ్మ అయితే పీసులు తీసేసి అన్నీ పొయ్యి మీద పెట్టింది.
కంకులు ఉడకబెడుతుంది.
మా తేజు మాత్రం మంట పెడుతుంది మొత్తం.
మంట పెట్టు.
చూడండి, కంకులు అయితే మొత్తానికి పొయ్యి మీద వేసారు.
డాడీ ఊదు
ఊదామే.
ఊదు.
మొత్తానికి అయితే కంకులు అయితే ఉడికేసినాయండి. ఉడికేసినాయి కంకులు మాత్రం. అమ్మను అమ్మని బయటికి దింపేసింది. ఇక నాన్న సైదులు బావేనా ఇంత ముందు చూపెట్టాను ముఠా మేస్త్రి. ఇక నాన్నను సైదులు బావ తింటున్నారు కంకులు. వేడి వేడిగా ఉన్నాయి అనమాట. వేడి వేడిగా తింటేనే చాలా టేస్ట్గా ఉంటాయి కంకులు. వేడి వేడి అంటే మరీ వేడి వేడి చల్లారు కాకుండా.
అత్తకు ఒకటి ఇచ్చిన.
మా తేజు తింటుంది, నేను కూడా తింటున్నాను. కానీ చాలా తీయగా ఉంది. అప్పటికే చెట్ల మీద ఇరుసుకొచ్చినాం కాబట్టి తోటలోకి వెళ్ళి, మొక్కజొన్న తోటలోకి వెళ్ళి ఇరుసుకొచ్చి ఉడకబెట్టుకొని తింటున్నాం. కానీ చాలా టేస్టీగా ఉన్నాయి, తీయగా ఉన్నాయి. మా తేజు, నేను, మా సైదులు బావ, నాన్న అందరం కలిసి కూర్చొని తింటున్నాం అనమాట. సో మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపో. Thank you so.